Welcome to TV999 news. అప్రజాస్వామికంగా అరెస్టు చేసిన సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ దళ కమాండర్ కామ్రేడ్ పూనెం రమేష్ ఆక్రమణ అరెస్టును ఖండించండి, వెంటనే కోర్టులో హాజరుపరచాలని న్యూ డెమోక్రసీ నాయకుడు ముసలి సతీష్ చెర్లా బస్టాండ్ సెంటర్లో ఆందోళన. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ అజ్ఞాన దళ్ కమాండర్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పూనెం రమేష్ అనారోగ్యంతో ఇల్లందు మండలం ఎల్లాపురం గ్రామంలో ఇంటి దగ్గర ఉన్న క్రమంలో పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారు. అరెస్టు చేసిన కామ్రేడ్ రమేష్ ఈ కార్యక్రమంలో AITF All India Tribal Forum జిల్లా నాయకుడు గొంది మాయన్న, ఇరుప సమ్మక్క, పూనం గంగమ్మ, పూనం సుజాత, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
వస్తారా? ఓకేనా? నా పేరు Musali Satish, CPIML New Democracy Party Charla Tummugudem sub division కార్యదర్శిని. నిన్న 28వ తారీఖు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా కార్యదర్శి అయిన అజ్ఞాత దళ కమాండర్ పూనం రమేష్ అన్నని నిన్న పోలీసులు, కాచినపల్లి పోలీసులు అక్రమంగా అరెస్టు చేశారు. అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ తీసుకుపోకుండా, అట్లాగే కోర్టులో హాజరుపరచకుండా నిన్న ఆయన కిరాతకంగా తీసుకెళ్లి అడవిలో ఉంచారు. కాబట్టి అతన్ని తక్షణమే కోర్టులో హాజరుపరచాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతా ఉన్నది. లేని ఎడల ఆదివాసీ ఉద్యమాలు కొనసాగించాల్సి వస్తుంది. ఆదివాసీ ముద్దు బిడ్డ, ఆదివాసీ ప్రియతమ నాయకుడు పూనెం రమేష్ నిన్న అరెస్టు చేయడం జరిగింది. దీన్ని తక్షణమే పోలీసులు దృష్టిలో పెట్టుకొని పూనెం రమేష్ అన్నని కోర్టులో హాజరుపరచాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా కోరటం జరుగుతా ఉన్నది.